హలో అందరికీ, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నా బర్త్డే వ్లాగ్. గుంటూరుకి వెళ్ళాము నా బర్త్డే రోజు. ఇంకా మా వర్క్ అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు ఐమాక్స్ థియేటర్కి తీసుకెళ్ళమని మా వారిని అడిగితే, సరే మీ మమ్మీ బర్త్డేకి మీకు పార్టీ ఇస్తానని చెప్పి ఇంకా మా పిల్లల్ని తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే మా పిల్లలు ఐస్ క్రీమ్ షాప్కి వచ్చేసి ఐస్ క్రీమ్ తీసుకున్నారు. వాళ్ళకు ఓరియో ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము. ఇంకా పిల్లలు చూడండి ఎంజాయ్ చేస్తున్నారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఐస్ క్రీమ్ అయితే ఆసమ్. ఇంకా తర్వాత పిజ్జా తీసుకున్నారు. వద్దమ్మా పిజ్జా అన్నా కూడా వినలేదు. ఈ ఒక్క రోజుకి తింటాము అని చెప్తే సరే అని ఇప్పించాం. ఇప్పుడు ఫన్నీ థింగ్ చూడండి, మా పాప అది చికెన్ ఏమో అనుకొని భయపడింది, కానీ అది వెజిటేరియన్ అనమాట. వెజ్ స్టార్టర్స్ ఏనమ్మా అని చెప్తే సరే అని కన్విన్స్ అయ్యి ఇంకా తినిందనమాట. ఈ ఐమాక్స్ థియేటర్ మాత్రం చాలా బాగుంది. ఈ మధ్య కట్టారనుకుంటా. షాపింగ్ మాల్స్ కానీ, అంబియన్స్ కానీ, ఫుడ్ కోర్ట్ దగ్గర అంబియన్స్ కానీ చాలా బాగుంది. చాలాసేపు తిరిగి అక్కడ ఫన్ ఏరియా, యాక్టివిటీ ఏరియా కూడా ఉంది. అక్కడ పిల్లలు చాలాసేపు ఆడుకున్న తర్వాత ఈ క్యాండీ షాప్ కనిపిస్తే ఇంకా లావా ఫౌంటైన్ తీసుకున్నారు. కేక్స్, మార్ష్మెలోస్ డిప్ చేయించుకొని చక్కగా తిన్నారు. ఇంకా తర్వాత ఇంకా ట్రైన్ ఎక్కేసి మా ఊరికి వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.